Telangana లో ప్రోటోకాల్ రగడ కాకరేపుతోంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో అధికార ప్రతిపక్ష నేతల మధ్య ప్రోటోకాల్ ఫైట్ పీక్ స్టేజ్కు చేరుతోంది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, మంజూరు పత్రాల పంపిణీలు వివాదాలకు కేరాఫ్గా మారుతున్నాయి. ప్రోటోకాల్ పాటించడం లేదంటూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఏకంగా ధర్నాలకు దిగుతుండడం హీట్ పెంచుతోంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో మరోసారి ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. బాలాపూర్లో నిర్వహించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీసింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్బాబు హాజరు కాగా మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి లక్ష్మారెడ్డిని స్టేజ్పై కూర్చోబెట్టడాన్ని మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వ్యతిరేకించారు. శ్రీధర్బాబు ఎదుటే అధికారులను ప్రశ్నించడంతో రెండు వర్గాల కార్యకర్తలు నినాదాలు చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు స్టేజ్ పైకి దూసుకువెళ్లేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. సబితా ఇంద్రారెడ్డిని మంత్రి శ్రీధర్బాబును సముదాయించే ప్రయత్నం చేయగా ప్రోటోకాల్ పాటించనప్పుడు ఇక్కడ తామెందుకంటూ సబితా ఇంద్రారెడ్డి కార్యక్రమాన్ని బాయ్కాట్ చేశారు. అధికారుల తీరును వ్యతిరేకిస్తూ రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. ప్రోటోకాల్ పాటించకుండా ఓడిపోయిన కాంగ్రెస్ నేతలు రేషన్ కార్డులు పంచడానికి ఇదేమీ గాంధీభవన్ కాదని మండిపడ్డారు సబితా ఇంద్రారెడ్డి.
ప్రోటోకాల్ లేని వాళ్ళని స్టేజ్ మీద ఎట్లా కూర్చోబెట్టారు? ఓడిపోయిన వాళ్ళనే మేము ముందు పెట్టి పనిచేస్తామని ఏదైతే అనుకుంటున్నారో రేపు అసెంబ్లీలో కూడా వాళ్ళని పిలుచుకోండి, ఎమ్మెల్యేలను పిలవకండి. ఇంకా ప్రోటోకాల్ ప్రకారం మమ్మల్ని పిలవకండి. మా మీద ఓడిపోయిన కాంగ్రెస్ వాళ్ళని తీసుకొచ్చి మీరు మీటింగులు పెట్టుకోండి, అసెంబ్లీ నడిపించుకోండి. ఇదంతా కూడా వ్యవస్థనంతా నాశనం పట్టిస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు.
మొన్న మధ్య హైదరాబాద్లోనూ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మధ్య వాగ్వాదం జరిగింది. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదని పొన్నం కామెంట్ చేయగా దాసోజు శ్రవణ్ ఆయన ప్రసంగాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేయడంతో గందరగోళం ఏర్పడింది. బీఆర్ఎస్ హయాంలో ఆరు లక్షల రేషన్ కార్డ్స్ ఇచ్చామని చెప్తూ పొన్నంతో వాగ్వాదానికి దిగారు. దాంతో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కల్పించుకుని వివాదాన్ని సద్దుమణిచేందుకు ప్రయత్నించారు. ఇక మెదక్ జిల్లా నర్సాపూర్లోనూ ప్రోటోకాల్ వివాదం కంటిన్యూ అవుతోంది. గతంలోనూ అనేకసార్లు ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ ఇష్యూ ఉద్రిక్తతలకు దారితీయగా ఇటీవల మరోసారి సేమ్ సీన్ రిపీట్ అయింది. గత నెలలో మెదక్ జిల్లా సిలంపల్లిలో నిర్వహించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డికి ప్రాధాన్యం ఇవ్వడాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. ఏకంగా కలెక్టర్ సమక్షంలోనే ఇరువురు మధ్య ప్రోటోకాల్ వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రోటోకాల్ పాటించడంలో నిర్లక్ష్యం చేస్తున్నారంటూ కలెక్టర్పై ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అసహనం వ్యక్తం చేశారు. ఆమె ఫైర్ అవుతుండగానే ఆవుల రాజిరెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అంతకుముందు సునీత లక్ష్మారెడ్డికి గ్రంథాలయ సంస్థల చైర్మన్ సుహాసిని రెడ్డికి మధ్య ఫ్లెక్సీల విషయంలో గొడవ జరిగింది. సుహాసిని రెడ్డి చేతిలో ఉన్న మైక్ లాక్కున్నారు సునీత లక్ష్మారెడ్డి. అలాగే ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ సమక్షంలో జరిగిన కార్యక్రమంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. కొల్చారం ఎంపీడీఓ కార్యాలయం ప్రారంభం సందర్భంగా ఆవుల రాజిరెడ్డి చేతిలో ఉన్న కత్తెరను కూడా గుంజుకున్నారు సునీత లక్ష్మారెడ్డి.
ఇదిలా ఉంటే గత నెల ఇరవై రెండున సిద్దిపేట కలెక్టరేట్లో జరిగిన రివ్యూలోనూ ప్రోటోకాల్ వివాదంతో గందరగోళం చోటు చేసుకుంది. ఫ్లెక్సీలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫోటో పెట్టకపోవడంపై బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పోటీగా కాంగ్రెస్ శ్రేణులు కూడా నిరసన వ్యక్తం చేయడంతో రెండు వర్గాల మధ్య వివాదంగా మారింది. రెండు పార్టీల వారు ఒకరికొకరు వ్యతిరేకంగా నినాదాలు చేయడం ఉద్రిక్తతలకు దారితీసింది. మొత్తంగా Telangana లోని పలు నియోజకవర్గాల్లో అధికార విపక్షాల మధ్య ప్రోటోకాల్ వివాదాలు కొనసాగుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలతో ఆయా నియోజకవర్గాల్లో వివాదాలు తలెత్తుతున్నాయి.